ఈ వీడియోలో నేను చెప్పిన మాటలు కొంతమంది మాత్రమే వర్తిస్తాయి, అందరికీ కాదు, గుర్తు చేసుకోండి. adapilla adapilla అంటే ఎందుకు అంత భయం? adapilla అంటే ఎందుకు అంత చులకన? కడుపులో పెరుగుతున్నది ఆడపిల్ల అని తెలిసినాక ఖచ్చితంగా వాళ్ళు తొలగించుకోవాలని చూస్తారు. ఎందుకు? ఏం adapilla మనిషి కాదా? మీ అమ్మ, నీ భార్య, నీ చెల్లెలు అందరూ ఆడవాళ్ళు కాదా? వాళ్ళ ఆడవాళ్ళు కడుపులో పెరుగుతున్న మటుకు ఆడవాళ్ళు మీకు అవసరం లేదు. అయినా విచిత్రం ఏమిటంటే కడుపులో మోస్తున్న అమ్మ, ఆ అమ్మ కూడా నాకు మగపిల్ల వాడైతే బాగుండు, adapilla వద్దు అని అనుకుంటుంది. ఎందుకు? ఎందుకంటే అత్త భయం, మామ భయం, ముఖ్యంగా భర్త భయం. కడుపులో పెరుగుతున్నది adapilla అని తెలిసిన తర్వాత నన్ను ఎక్కడ వదిలేస్తాడో, అత్త మామ నన్ను ఎక్కడ బాగా చూసుకోరో అనే ఒక భయం. నేను చివరికి చెప్పేది ఒకటే ఫ్రెండ్స్, వాళ్ళు మనుషులే. మనం ఎలాగా, మనం అంటే మగవారం ఎలాగైతే ప్రపంచంలోకి వచ్చి జీవించ జీవిస్తున్నామో వాళ్ళు కూడా అలాగే జీవించాలి. భర్తలు మంచిగా మారండి, భార్యలకు ధైర్యం అవ్వండి. భార్యలకు భర్తలను చూస్తే వెయ్యి ఏనుగుల బలం రావాలి. కడుపులో పెరుగుతున్నది ఎవరైనా సరే, ఆడపిల్లైనా సరే మగపిల్లైనా సరే, నాకు ఇష్టమే, నువ్వు దాంతో అధైర్యపడవద్దు అని చెప్పి ధైర్యం అవ్వాలి వాళ్ళకు. ఓకే ఫ్రెండ్స్, ఉంటా. ఈ వీడియో కానీ మీకు నచ్చి ఉంటే like, share and subscribe. Next video కలుస్తా. Bye bye.